బహుశా మీకు విషయం అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి ఏం కావాలి, ఎటువంటి నాయకత్వం కావాలి? మీడియా వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు జరగరు భయ్. ఎందుకు వల్ల మీడియా వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎందుకంట అక్కర్లేని వాళ్ళు జరగదు, జరగదు అక్కర్లేని వాళ్ళు. ఓకే ఓకే ఉండండి. మీరు ఇప్పుడు రాకేష్ రెడ్డి మాట విన్నాక కేసీఆర్ గారు రాకేష్ రెడ్డిని ఎందుకు ఎంచుకున్నాడో మీకు అర్థమైంటుంది ఇప్పటికే. ఇక నుంచి మనం కావాల్సింది కొట్లాడే గొంతుకలు కావాలి, మాట్లాడే వాళ్ళు కావాలి, ధైర్యంగా మాట్లాడే వాళ్ళు కావాలి. ఎంత ధైర్యంగా మాట్లాడాలి అంటే రేవంత్ రెడ్డికి లాగు నడిపించేంత ధైర్యంగా మాట్లాడేటోళ్ళు కావాలి మనకి ఇవాళ. మోడీ మోసాల్ని పూసగుచ్చినట్టు చెప్పేటోళ్ళు కావాలి. కానీ ఇంతసేపు మాట్లాడిండు అనర్గళంగా. ఒక అక్షరం అంటే ఒక అక్షరం ఏదైనా దాంట్లో పొరపాటు మాట కానీ ఒక అసభ్యకరమైనది కానీ ఒక మాట మనకు వినపడ్డదా? కానీ ఇప్పుడు ఈయన మీద పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి నుంచి ఎన్నడన్నా ఒక్క మంచి మాట వినరా మీరు ఈ 10 ఏళ్లలో? బూతుల ముఖ్యమంత్రికి బూతులు మాట్లాడేటోళ్ళు మాత్రమే కావాలి, మంత్రులైనా శాసనమండలి సభ్యులైనా శాసనసభ్యులైనా. కేసీఆర్కు కేసీఆర్ లాంటి సంస్కారం ఉన్న వాళ్ళు, ప్రజల కొరకు పనిచేసే వాళ్ళు మాత్రమే కావాలి. అందుకే ఇవాళ రాకేష్ రెడ్డిని కేసీఆర్ గారు మన అభ్యర్థిగా పంపించిండు. గెలిచినా ఓడినా కొట్లాటలో ముందుంటాడు, అందులో సందేహం లేదు. ఆనాడు వాస్తవానికి మనకు వ్యతిరేకంగానే పోరాటం చేసిండు, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పోరాటం చేసిండు, దాంట్లో అనుభవం ఉంది. మళ్ళీ వాళ్ళ పోరాటం కొరకే వచ్చిండు. ఆయన బతుకు పోరాటమే అవుతా ఉంది. మనం ఎట్లా చేసినామో ఆనాడు పోరాటాలు మనతో పాటు మళ్ళీ పనిచేయడానికి వచ్చిండు. తప్పకుండా 10 ఏళ్ల మోడీ మోసాలు కానీ, 5 నెలల్లోనే 5 సంవత్సరాల నరకం చూపిస్తున్న రేవంత్ రెడ్డి మోసాలు కానీ ఎండగట్టి పట్టభద్రుల తరఫున మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని గెలిపిస్తే అది రైతుల సమస్యలు కావచ్చు, యువకుల సమస్యలు కావచ్చు, పట్టభద్రుల సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, అన్ని సమస్యల్ని అద్భుతంగా ఆవిష్కరించగలిగిన శక్తి ఉన్నవాడు, చదువుకున్నవాడు తప్పకుండా రాకేష్ రెడ్డిని గెలిపించుకోవడం ద్వారా మనం శాసన మండలిలో మరొక గొంతుకను పెంచుకోవడానికి అందరం కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మరి పెద్దలు KTR గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు. కేసీఆర్ తెలంగాణను తెస్తే మొత్తం ప్రపంచానికి తెలంగాణను చూపించిన నాయకుడు KTR గారు మనందరికీ కూడా తెలుసు. IT రంగమే కాదు, ఏది ఇచ్చినా సరే మొదటి దశలో పంచాయతీరాజ్ శాఖ ఇచ్చినా, ఆ తర్వాత మున్సిపల్ శాఖ ఇచ్చినా, IT శాఖ ఇచ్చినా, జౌళి శాఖ ఇచ్చినా, అన్నిటికి మించి ఇండస్ట్రియల్ శాఖ ఇచ్చిన తర్వాత మొత్తం భారతదేశంలో కాదు ప్రపంచంలోనే కేవలం 10 ఏళ్లలోనే, ఇంకా చెప్పాలంటే 6-7 ఏళ్లలోనే 20 లక్షల ఉద్యోగాలను సృష్టించి 20 లక్షల మంది యువతకు ఉపాధి కల్పించిన మొట్టమొదటి మనిషి ప్రపంచంలో KTR గారు అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ఏది ఇచ్చినా, ఏ అవకాశం ఇచ్చినా కేసీఆర్ గారు దాన్ని అద్భుతంగా దక్షతతో నిర్వహిస్తూ తనదైన పద్ధతుల్లో తెలంగాణ యువతకే కాదు తెలంగాణ రాష్ట్రానికి రేపు మార్గదర్శిగా ఉండే మన నాయకుడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.
ఆలేరు పట్టణం తరఫున పత్తి వెంకటేష్. ఎవరు లేరు, ఒకలే
జర మిగతా వాళ్ళ.
నర్సింహులు కొద్దిసేపు ఆగండి, సార్తో మాట్లాడినా మరి ప్రసంగం తర్వాత మీరు వద్దురు రండి.
జై తెలంగాణ.
అందరు ఐదారుగురు ఒక్కసారి రండి.
ఇక అక్క నన్ను మాట్లాడించట్లేదు ఇక్కడ. అయితే అక్క మైక్ తీసుకుంటుంది, లేకపోతే మా మహేందర్ అన్న మైక్ తీసుకుంటున్నాడు. జై తెలంగాణ. ఒక్కసారి ఆలేరులు అన్ని పిడికిలు లేవాల. జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, మా అక్క ఆలేరు మాజీ శాసనసభ్యురాలు. మాజీ శాసనసభ్యురాలు అంటేనే బాధ అవుతుంది, మరి ఎందుకు పోగొట్టుకున్నారో తెలియదు కానీ మాజీ శాసనసభ్యురాలు మా అక్క సోదరి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు, గౌరవనీయులైన పెద్దలు, నల్లగొండ జిల్లాను తన సమర్థ నాయకత్వంలో 9.5 ఏళ్ల పాటు 12 నియోజకవర్గాలను కూడా సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి బాటలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లిన అన్న సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మరొక మాజీ శాసనసభ్యులు మా అన్న బలహీన వర్గాల ముద్దుబిడ్డ గౌరవనీయులు సోదరులు బూడిద భిక్షమయ్య గౌడ్ గారు, గౌరవనీయులు మొన్ననే మీ అందరి ఆశీస్సులతో భువనగిరి పార్లమెంట్లో నాకైతే విశ్వాసం ఉంది. ఇప్పుడే సునీతక్క చెప్తా ఉంది, ఇప్పుడే అన్న ఆలేరులో అయితే పక్కా మెజారిటీ ఇస్తాం మా క్యామ మల్లేష్ అన్నకని చెప్పి, మరి తప్పకుండా మీ ఆశీస్సులతో రేపటి రోజున కాబోయే భువనగిరి పార్లమెంట్ సభ్యుడిగా నేనైతే భావిస్తా ఉన్నా అన్న క్యామ మల్లేష్ గారు, భువనగిరి జిల్లా పరిషత్ చైర్మన్ గారు గౌరవనీయులు సోదరులు సందీప్ రెడ్డి గారు, గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా విచ్చేసిన సోదరులు యుగంధర్ రావు గారు, సోదరులు చింతల వెంకటేశ్వర రెడ్డి గారు, తమ్ముడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, మరి ఈరోజు వేదిక పైన ఆసీనులైన మా తమ్ముడు మరొక తమ్ముడు తుంగ బాలు గారు, వేదిక పైన ఆసీనులైన మా నల్లగొండ జిల్లా డిసిసిబి అధ్యక్షులు గౌరవనీయులు గొంగిడి మహేందర్ రెడ్డి గారు, వేదిక పైన ఆసీనులైన గౌరవనీయులైన మున్సిపల్ చైర్మన్ గారికి, చైర్మన్లకు, జెడ్పీటీసీలకు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులకు, సింగిల్ విండోల అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న మహామహులందరికీ పేరు పేరున ఎవరై పేర్లైతే చెప్పలేదో మనుషుల్నే తిట్టుకోండి, బయటికి తిట్టుకోవద్దని కోరుతూ, వేదిక ముందున్న మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా మీకు నమస్కారం, హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు. ముందుగా ఈ నియోజకవర్గం ఏదైతే ఉన్నదో నల్లగొండ, వరంగల్, ఖమ్మం మూడు ఉమ్మడి జిల్లాలు, 34 నియోజకవర్గాల పరిధిలో 4,73,000 మంది విద్యావంతులు ఓటేసే ఈ నియోజకవర్గంలో ఇప్పటికి 4 సార్లు ఎలక్షన్లు జరిగినాయి. 4 సార్లు ఎలక్షన్లు జరిగితే నాలుగింటికి 4 సార్లు అంటే 100/100% గులాబీ జెండానే గెలిపించినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇది 5వసారి మరొక మంచి అభ్యర్థిని మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మా సోదరుడు, ఒక విద్యావంతుడు, మరి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి స్థితిమంతుడు కాదు, ధనవంతుడు కాదు, మరి ఐశ్వర్యం ఆగర్భ శ్రీమంతుడు అంతకంటే కాదు, ఒక సాధారణ రైతు కుటుంబంలో వర్ధన్నపేట నియోజకవర్గం వంగాపహాడ్ అనే గ్రామంలో జన్మించి తన తండ్రి గారు రైతు ఈరోజు కూడా, అట్లాంటి కుటుంబంలో పుట్టి స్వశక్తితో, సొంత శక్తితో మరి బిట్స్ పిలానీ లాంటి ఒక మంచి విద్యా సంస్థలో మాస్టర్స్ చేసి గోల్డ్ మెడల్ సంపాదించి అక్కడి నుంచి అమెరికాకు పోయి 7 ఏళ్ల పాటు మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా మనల్ని ప్రశ్నించిండు, మనతో కొట్లాడిండు. ఆ రోజు బీజేపీలో ఉండే, కానీ ఈరోజు మళ్ళీ ప్రతిపక్షంలోనే ఉంటూ రేపు తప్పకుండా ప్రజల గొంతుకనైతా, మా గ్రాడ్యుయేట్ల గొంతుకనైతా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అంటూ ముందుకు వచ్చిన తమ్ముడు ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆలేరులో ఇక్కడున్న మా అన్నదమ్ములతో, మా ఆడబిడ్డలతో కూడా విజ్ఞప్తి, ఒక అభ్యర్థి 3 జిల్లాల పరిధిలో, 3 ఉమ్మడి జిల్లాల పరిధిలో 34 నియోజకవర్గాల్లో ప్రతి ఓటర్ను కలవడం అంటే అది అసాధ్యం. ఒక ఆలేరులోనే 11,000 ఓట్లున్నాయి. దయచేసి నేను ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములను, ఆడబిడ్డలను, ఇక్కడ ఉన్నది 1000-2000 మందే కావచ్చు, కానీ ఆలేరు మొత్తం నియోజకవర్గంలో 11,000 ఓట్లున్నాయి. దయచేసి నేను సునీతక్కను, భిక్షమయ్య గౌడ్ గారిని, వేదిక పైన ఉన్న మల్లేష్ అన్నను, ఇంకా మిగతా మిత్రులందరినీ కూడా పేరు పేరున కోరేది, ఇది అభ్యర్థి ఒక్కడి ఎన్నిక కాదు, ఆయన ఒక్కడి కష్టం కాదు, ఇది మన పార్టీ ఎన్నిక, మనందరికీ ఇదొక ఛాలెంజ్, మనందరికీ కూడా ఇదొక సవాల్. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ యువతల వైపు ఏమో ఒక గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, యువతల వైపు ఒక గోల్డ్ మెడలిస్టు మన అభ్యర్థిగా చదువుకున్న అభ్యర్థి మీ ముందున్నాడు. మరి అవతల వైపు ఎవరు ఉన్నారో నాకంటే బాగా మీకే తెలుసు, మీకు తెలుసు. నేను ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాను. కానీ మరి ఎట్లాంటి వాళ్ళు శాసన మండలిలో ఉండాలి నిర్ణయించే అధికారం మీకున్నది. ఇక్కడ ఎంతమందిని అడిగినా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎవరు ఎన్ని ఏడుపులు ఏడిచినా, ఎన్ని సానుభూతి నాటకాలు ఆడినా ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, శాసన మండలి అసలు ఎందుకున్నది? శాసనసభ ఉన్నది, శాసన మండలి ఉన్నది. అసలు శాసన మండలి ఎందుకు ఉండాలి అంటే ఒక్కటే కారణం. పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడే ఒక ఆలోచనతో రాసింది, ఏ సిస్టంలోనైనా ఒక నియంత్రణ, ఒక చెక్ బ్యాలెన్స్ ఉండాలి. అంటే శాసనసభ ఏమన్నా తప్పులు చేస్తే, శాసనసభలో ఏమన్నా ప్రభుత్వం ఏకపక్షంగా పోయే ప్రయత్నం చేస్తే, శాసన మండలిలో ఉండే శాసన మండలి సభ్యులు ప్రభుత్వానికి సరైన దిశానిర్దేశం చేయాలి, ప్రజల తరపున మాట్లాడాలి, ప్రజల తరపున కొట్లాడాలన్న ఉద్దేశంతో శాసన మండలి అనే వ్యవస్థను పెట్టింది. అదేవిధంగా ఢిల్లీలో లోక్సభ ఉంటుంది, రాజ్యసభ ఉంటుంది. లోక్సభ ప్రజల చేత ఎన్నుకోబడ్డ డైరెక్ట్గా ఎలక్ట్ కాబడే ప్రజాప్రతినిధులు ఉంటారు. రాజ్యసభలో 4-5 కేటగిరీల్లో అక్కడికి వచ్చే రాజ్యసభ సభ్యులు ఉంటారు. అదే మాదిరిగా రాష్ట్రంలో కూడా శాసనసభ, శాసన మండలి. మన శాసన మండలిలో 5 రకాలుగా అభ్యర్థులు ఎంపికై వస్తారు. ఒకటి గ్రాడ్యుయేట్ల ద్వారా ఎంపికయ్యే నియోజకవర్గం ఒకటి. అందులో ఇవాళ మన సురభి వాణీదేవి గారు, పివి నరసింహారావు గారి కూతురు, ఆమె కూడా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి గెలిచి ఈరోజు అక్కడ ఉన్నారు. గతంలో స్వామి గౌడ్ గారు గెలిచినారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు గెలిచినారు. రకరకాలుగా మన మిత్రులు ఎంతోమంది మరి ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అదొక కేటగిరీ. రెండవది స్థానిక సంస్థల ఎమ్మెల్సీలు ఉంటారు.
ఎమ్మెల్సీలు స్థానిక సంస్థల ద్వారా గెలిచిన వాళ్ళు, ఎంపీటీసీల సమస్యలు, జడ్పీటీసీల సమస్యలు, స్థానిక ప్రభుత్వాలైన మున్సిపాలిటీలు, కౌన్సిలర్ల సమస్యలు, గ్రామ పంచాయతీకి నిధులు రాకపోయినా, మున్సిపాలిటీకి నిధులు రాకపోయినా వాటి గురించి, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడేటందుకు స్థానిక సంస్థల ఎమ్మెల్సీలు ఉంటారు. మూడో కేటగిరీలో టీచర్ ఎమ్మెల్సీ ఉంటారు. టీచర్ల సమస్యలు, సర్వీస్ రూల్స్ వాటికి సంబంధించి మాట్లాడడానికి టీచర్ ఎమ్మెల్సీ. ఎమ్మెల్యేల ద్వారా ఎన్నికయ్యే ఎమ్మెల్సీలు కొంతమంది ఉంటారు. ఆఖరి కేటగిరీలో మరి డైరెక్ట్గా గవర్నర్ గారు నామినేట్ చేసి సమాజంలో కొంతమంది ఉన్నతమైన వ్యక్తులను వాళ్ళు కూడా వారి గొంతు కూడా చట్టసభల్లో ఉండాలని చెప్పి కొంతమందిని అట్లా నామినేట్ చేస్తారు. 5 రకాలుగా మొత్తానికి శాసన మండలిలో 40 మంది సభ్యులు ఉంటారు. ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే అక్కడ ఉండవలసిన వాళ్ళు వాళ్ళకు కొన్ని మినిమం గుణాలు, మినిమం క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని అక్కడ పంపనీకి బ్లాక్ మెయిలర్లను, లంగలను, దొంగలను అడిగి పంపితే ఆ సభ గౌరవం కూడా తగ్గుతుంది. దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళే ఛానల్ పెట్టి ప్రభుత్వంలో ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టడం అనేది కామన్ అయిపోయింది. సరే, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి జర్నలిజం ముసుగులో ఎన్ని బ్లాక్మెయిల్ చేసినా, ఎన్ని బూతులు తిట్టినా మనం ప్రభుత్వంలో ఉండి కూడా భరించినాం. మనం ప్రభుత్వంలో ఉన్ననాడు 10 ఏళ్ళు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు పోయినాం. కానీ వాళ్ళ ఆలోచించవలసిన సందర్భం వచ్చింది. ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి ఈ 5 నెలలు పూర్తయి 6వ నెలలో అడుగు పెడుతున్నా కూడా ఒక్కటంటే ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. 160 రోజులు దాటిపోయింది. ఒకటే ఒక్క గ్యారంటీ అమలు చేసిండు. అది కూడా ఏంటి, దానిలో ఒక గ్యారంటీలో ఒక చిన్న ముక్క, అది మహాలక్ష్మి అనే గ్యారంటీలో ఒక 3వ వంతు ముక్క ఫ్రీ బస్. ఇక ఆ ఫ్రీ బస్ కథ ఏందో నాకంటే బాగా మీకే ఎరక. ఆడోళ్ళ జుట్లు పట్టి కొట్టుకుంటారు, మొగోళ్ళేమో టికెట్లు కొని వాళ్ళు తిట్టుకుంటారు. అట్లాంటిది ఆ ఫ్రీ బస్సులో అట్లా నడుస్తాను. ఇంకొక హామీ అని అమలైందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు తెలిసి 99% మంది రైతు బిడ్డలే అయి ఉంటారు, అంతేనా? రైతు బిడ్డలు మీరు ఆలోచన చేయాలి. ఏ ప్రభుత్వం అయితే 100 రోజుల్లో, 100 రోజుల్లో కాదు, వచ్చిన మొదటి రోజే రుణమాఫీ చేస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పిందో ఆ ప్రభుత్వాన్ని శిక్షించాలా వద్దా మీరే ఆలోచన చేయాలి. కేసీఆర్ ఉన్నప్పుడు 10,000 ఇస్తుండు, నేను వస్తే 15,000 ఇస్తా, కేసీఆర్ రైతు బంధు అంటుండు, నేను రైతుకు భరోసానైతా అని మాట చెప్పినోడు మరి నాట్లేసినాడు రైతు బంధు ఇయ్యలే, నాట్లేసినాడు రైతు బంధు ఇయ్యలే, కానీ ఓట్లేసే వరకు రైతు బంధు వేసే ప్రయత్నం చేసిండు. రైతు భరోసా దిక్కే లేదు.
రైతు భరోసా అంటే ఏంది? 10,000 కాదు 15,000 ఇవ్వాలి. కానీ ఆ 10,000 ఇచ్చేందుకే ఆపసోపాలు పడి 4.5 నెలలు 5 నెలలు గుంజి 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 ఆఖరికి మొన్న ఎలక్షన్ల ముందు వేసినామా అంటే వేసినాం అనిపించి చివరికి ఇవాళ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ ఈ రోజు ఈ నిమిషం కూడా రైతులు బాధపడతా ఉన్నారు. కల్లాలలో వడ్లు అట్లే ఉన్నాయి, ఇంకా 20% కూడా కొనుగోలు కాలే. కల్లాలలో వడ్లట్లే ఉన్నాయి, వానలు చాలైనాయి. ఇవాళ ఎక్కడికక్కడ వర్షాలు పడి తడిసిన ధాన్యం, రంగు మారిన ధాన్యం, ఇంకో 2 రోజులైతే మొలకెత్తే ధాన్యం, ఇవన్నీ కూడా మళ్ళీ కష్టాలు ప్రారంభమైనాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో కడుపులో చల్ల కదలకుండా రైతు బంధు టంచంగా పడుతుంది. వారం 10 రోజుల లోపల నాట్లేసే టైంలో బ్రహ్మాండంగా రైతు బంధు పడేది. 24 గంటల కరెంట్ ఉండేది. రైతులు పంట పండిస్తే కొనుగోలు సకాలంలో జరిగేది, ఏ ఇబ్బంది లేకుండా వ్యవసాయం నడిచింది. కానీ ఇలా 5 నెలలనే ఎంతటి అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో మన రాష్ట్ర రైతాంగం ఉన్నదో దయచేసి రైతు బిడ్డలందరూ కూడా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతు భరోసా అన్నారు, దిక్కు లేదు. కౌలు రైతులకు ఇస్తా అన్నాడు కేసీఆర్, కౌలు రైతులను పట్టించుకుంటలేడు. నేను కౌలు రైతుకు కూడా 15,000 ఇస్తా అన్నాడు. మరి ఒక్క కౌలు రైతు కన్నా ఇచ్చిండా? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నాడు, ఒక్కలకు ఒక్క పైస ఇయ్యలే. ఆటో డ్రైవర్లకు పైసలు ఇస్తా అన్నాడు, వాళ్ళకి ఇయ్యలే. మా సునీతక్క పోయినసారి నేను గుట్టకు వచ్చినప్పుడు చెప్పింది, అన్నా గుట్ట మీదకి బండ్లు రాణిస్తలేరు, మాట్లాడాలి మనం చేయాలని. ఆ రోజు ఎంతమంది ఉంటారు అక్క అని నేను అడిగిన, 300 మంది ఉంటారేమో అని చెప్పింది. ఇవాళ 300 కాదు, రాష్ట్రంలో ఉండే 6 లక్షల మంది ఆటో డ్రైవర్ల కొంప ముంచుతున్నాడు రేవంత్ రెడ్డి.
రాకేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. భువనగిరి గ్రాడ్యుయేట్ల సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి భువనగిరి మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మన తెలంగాణ ఐటీకి ఎంతో గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి IT ఉద్యోగులకు గర్వకారణమైనటువంటి మాజీ IT శాఖ మంత్రివర్యులు BRS working president KT Ramarao గారు, మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ రాజ్య సభ్యులు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, ఇటీవల ఇదే లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి పెద్దలు క్యామ మల్లేష్ గారు, భిక్షపతి గౌడ్ గారు, గెల్లు శ్రీను గారు, తుంగ బాలు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర బీఆర్ఎస్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి బీఆర్ఎస్ సైనికులకు, ముఖ్యంగా భువనగిరి నలుమూలల నుండి విచ్చేసినటువంటి గ్రాడ్యుయేట్లకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు జిల్లాలు కూడా త్యాగానికి, తెగింపుకు, తిరుగుబాటుకు కేంద్రాలు. ఇక్కడ ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. అది రజాకార్ల వ్యతిరేక ఉద్యమమైనా, తెలంగాణ ఉద్యమంలో అయినా ఎంతో కీలక పాత్ర పోషించినటువంటి ప్రాంతాలు ఇవి. ఇటువంటి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ గ్రాడ్యుయేట్ల ఎన్నికకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది, ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. గ్రాడ్యుయేట్ ఎన్నికకు సాధారణ ఎన్నికకు చాలా తేడా ఉంటుంది. ఇది చాలా భిన్నమైనటువంటి ఎన్నిక. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది, దీనికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉన్నది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఎంతో విజ్ఞతతోని, విచక్షణతోని, వివేకంతోని ఆలోచించి మరీ ఓట్లు వేస్తూ ఉంటారు. గత పరంపర చూసినట్టయితే ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, రామచంద్రరావు గారు, కపిలవాయి దిలీప్ కుమార్ గారు, అదేవిధంగా మన డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. పార్టీలు ఏవైనా కూడా గ్రాడ్యుయేట్ల ఎన్నికల్లో ప్రతిసారి కూడా మంచి విజనరీస్ని, థింకర్స్ని, ఇంటలెక్చువల్స్ని, సమాజానికి సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఒక దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళను, ప్రజలకు ఒక ఆదర్శంగా నిలవగలిగేటువంటి వాళ్ళను మాత్రమే ఎన్నుకుంటూ వస్తా ఉన్నారు. తప్పకుండా ఈసారి కూడా అదే పరంపర కొనసాగుతుందని మీరిచ్చేటువంటి ఒక తీర్పు ఈ సమాజానికి, తెలంగాణకు ఒక దిక్సూచిగా నిలుస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మిత్రులారా, ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిందో మీ అందరికీ తెలుసు. అనేక హామీలు ఇవ్వడం ద్వారా, వాగ్దానాలు ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. దాని గురించి వివరంగా మన పెద్దలందరూ కూడా మాట్లాడతారు. కానీ నిరుద్యోగులకు సంబంధించి మెగా డిఎస్సి వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటి వరకు దాని గురించి చర్చ లేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, దాని గురించి ప్రకటన లేదు. జాబ్ నోటిఫికేషన్స్ విడుదల చేస్తామన్నారు, ఇప్పటి వరకు దాని గురించి ఊసు లేదు. అదేవిధంగా ఏ ప్రభుత్వ పరీక్షకైనా కూడా ఒక్క రూపాయి కూడా రుసుము తీసుకోకుండా మేము పరీక్ష నిర్వహిస్తామన్నారు. కానీ దానికి విరుద్ధంగా జరుగుతూ ఉన్నది. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, దాని ఊసు లేదు. ఉద్యోగస్తులకు డిఏలు అన్నారు, పిఆర్సీలు అన్నారు, దాని గురించి ప్రకటన లేవు. మరి దీని గురించి ప్రశ్నించాల్సింది ఎవరని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎవరు ప్రశ్నించాలి? ఎవరు పోరాటం చేయాలి? కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి వీటి గురించి ప్రశ్నించగలుగుతాడా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ప్రశ్నించగలుగుతాడా? కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి మాత్రమే ప్రశ్నించగలుగుతాడు, మాత్రమే పోరాటం చేయగలుగుతాడు.
కాబట్టి ప్రజల పక్షాన, విద్యావంతుల పక్షాన, గ్రాడ్యుయేట్ల పక్షాన పోరాటం చేయడానికి, ప్రశ్నించడానికి, గొంతెత్తడానికి, గలమెత్తడానికి ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 5 నెలలు గడిచింది. ఒక ఆయన తెల్లా లేస్తే నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు అని డబ్బా కొట్టుకుంటున్నాడు. 5 నెలల్లో నిరుద్యోగ భృతి గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, జాబ్ నోటిఫికేషన్స్ గురించి కానీ, డిఏల గురించి కానీ, పిఆర్సీ గురించి కానీ, పరీక్ష రుసుముల గురించి కానీ ఒక్క ప్రశ్న అయినా వేసిందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. ఒక్క ప్రశ్న కూడా వేయలే. కానీ మేము నిత్యం ప్రశ్నిస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా గ్రాడ్యుయేట్లందరినీ నేను అడుగుతున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుగా ఉన్నా, ప్రభుత్వాన్ని ప్రశంసించే గొంతుగా ఉన్నా ఒకసారి తేల్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుగా ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు నాయకులకు తొత్తుగా మారినటువంటి వ్యక్తిగా ఉన్నా ఒకసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. కేవలం ప్రశ్న మాత్రమే కాదు, సమస్య ఏర్పడ్డప్పుడు ఆ సమస్యకు పరిష్కారం చూపేటువంటి ప్రయత్నం కూడా ఒక నాయకుడు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నా వంతుగా నిరుద్యోగ సమస్య మీద ఒక జాబ్ మేళా పెట్టి వరంగల్లో 692 మందికి ఒకే రోజు ఆఫర్ లెటర్ ఇప్పించడం జరిగింది, ఒకే రోజు. అదే కాదు, మరి కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి నిరుద్యోగ యువతకు నా వంతుగా కొంతనైనా సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్నటువంటి ఒక యాప్ను రూపొందిస్తే ఈరోజు వరంగల్లో ఉన్నటువంటి వేలాది మంది నిరుద్యోగ యువకులు దాన్ని వినియోగిస్తా ఉన్నారు. అదే కాదు, నేను చదువుకున్నటువంటి చదువు 10 మందికి ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో నేను చాలా రెగ్యులర్గా ఈనాడు పత్రికకు సెంటర్ పేజీలో ఎకానమీ ఆర్టికల్స్ రాసేటువంటి వాడిని. దాన్ని చూసినటువంటి ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కోచింగ్ సెంటర్ హైదరాబాద్లో ఉంది. వాళ్ళు తెలంగాణ ఎకానమీ మీద, ఇండియన్ ఎకానమీ మీద గెస్ట్ లెక్చర్స్ ఇవ్వమంటే నాకు ఫ్రీ టైం ఉన్న ప్రతిసారి కూడా నేను అక్కడికి వెళ్ళి ఆ నిరుద్యోగ యువత కోసము ఎకానమీ మీద నేను లెక్చర్స్ ఇచ్చేటువంటి వాడిని. కేవలం అది మాత్రమే కాదు, మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత, టీఎస్పీఎస్సీ ఏర్పడిన తర్వాత తెలంగాణ ఎకానమీ మీద ఇంగ్లీష్ పుస్తకం లేదు అంటే నేను మొట్టమొదటిసారి తెలంగాణ ఎకానమీ మీద ఫస్ట్ బుక్ నేనే రచించింది. అది ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది, చాలా మంది దాన్ని వినియోగించుకున్నారు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి మెటీరియల్ నుంచి చాలా ప్రశ్నలు మన గ్రూప్ పరీక్షల్లో కూడా వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇంకొక విషయం మాత్రమే నేను చెప్పి ముగిస్తాను. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, నేను రైతు బిడ్డను. ఎంతో కష్టపడి నేను చదువుకొని బిట్స్ పిలానీలో అడ్మిషన్ తెచ్చుకొని నేను అక్కడ ఒక విద్యార్థి నాయకుడిగా ఎదిగి గోల్డ్ మెడల్ సాధించి దాని తర్వాత అమెరికా వెళ్ళి 7 ఏళ్ల పాటు అక్కడ పనిచేసిన తర్వాత పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, ప్రజాసేవకు అంకితం కావాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి చాలా ఏళ్ల పాటు వేరే పార్టీలో నేను పనిచేసి ప్రజల పక్షమై, ప్రజల గొంతుకై, ప్రజా సమస్యల మీద అనేక సందర్భాల్లో పోరాటం చేశాను. నిజాయితీగా పోరాటం చేసిన, ఎవరి మీద దుమ్మెత్తిపోయలేదు, నిజాయితీగా నేను పోరాటం చేసిన. ఆ నిజాయితీని గుర్తించినటువంటి మన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఈ గ్రాడ్యుయేట్లందరికీ ప్రాతినిధ్యం వహించడానికి ఒక గొప్ప అవకాశం నాకు కల్పించింది. వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకంటే సమవుజ్జీలు, నాకంటే శక్తి కలిగినటువంటి వాళ్ళు ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నువ్వైతే బెటర్ అని చెప్పి వారు ఆశీర్వాదం ఇచ్చి ఆశీస్సులు ఇచ్చి పంపిన్లు. ఒక అవకాశం మీరు ఇచ్చినట్టయితే తప్పకుండా నేను ప్రశ్నించే గొంతుగా మీ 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 పక్ష.